అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ టాక్ టు బేబీ. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఎందుకంటే జీన్స్ అనేది మనకి ఇటుక రాయి అదిలాగా, మనం ఎన్విరాన్మెంట్ అనేది ఆర్కిటెక్ట్, అంటే మదర్, పేరెంట్స్, చుట్టుపక్కల. సో మనకి ఇటుక రాళ్ళు, తర్వాత సిమెంట్ ఇవన్నీ ఎంత మంచిది ఉన్నా కూడా ఆర్కిటెక్ట్ మంచిగా ఉండి అది ఎట్లా డిజైన్ చేసుకోవాలి అట్లా ఉన్నప్పుడే మనకు మంచి బిల్డింగ్ వస్తుంది. అట్లా ఇప్పుడు మనం అనుకుంటాం తల్లిదండ్రులు బాగా ఉండి జీన్స్ బాగుంటే అప్పుడు ఈజీగా వచ్చేస్తుంది. కానీ జీన్స్ కొంతవరకే, డెస్టినీ అనేది మన ఎన్విరాన్మెంట్, అంటే తల్లిదండ్రులు తీర్చిదిద్దడం వల్లనే. సో అది మనం ఏం గుర్తుపెట్టుకోవాలంటే, ఈయన బల్గేరియన్ ఫిలాసఫర్ ఏం చెప్తున్నాడు, తల్లి మన్య ఉన్నతమైన థాట్స్ అట్లా ఉన్నప్పుడు బేబీ హెల్తీగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది important. Capable of overcoming disease, difficulty and evil influences. అదే తల్లి పెసిమిస్టిక్గా, నెగటివ్గా ఉన్నప్పుడు బేబీ కూడా పెసిమిస్టిక్గా, ఆరోగ్యం అనారోగ్యంగా ఉంటుందని. సో ఈయన డాక్టర్ థామస్ వర్ని చాలా వర్క్ చేశారు. ఆయన ఏం చెప్తారంటే, ఆ బేబీ హ్యాపీగా ఉందా, సాడ్గా ఉందా, అగ్రెసివ్గా ఉందా, లేదా మీక్గా, ధైర్యంగా ఉందా, యాంగ్షియస్గా ఉందా, ఇదంతా కూడా pregnancy లో తల్లి యొక్క ఆలోచన దాని మీద ఆధారపడి ఉంటుంది అని. అట్లనే ఆఫ్రికన్ ఇది ఒక సామెత, it takes a whole village to raise a child. ఒక బిడ్డని పెంచడానికి ఒక గ్రామం మొత్తం కావాలి. కానీ అట్లా జరగనప్పుడు ఏం చేస్తుంది ఆ బిడ్డ, it will burn down to feel its warmth, దాన్ని కాల్ చేస్తుంది. అంటే నాకు ఆ ప్రేమని పంచలేదు అనేటప్పుడు వాళ్ళు యాంటీగా తయారవుతున్నారని. హ్యాపీ ఫ్యామిలీ ఉన్నప్పుడు వాళ్ళు బాగా వస్తారు, ఎందుకంటే happy family gives you roots to stand tall and strong. అదే అన్హ్యాపీ ఫ్యామిలీ ఉన్నప్పుడు ఇట్లా ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్, తర్వాత క్రైమ్ రేట్, సూసైడ్, ఇటువంటిదంతా. సో దానికోసం కన్ఫ్యూషియస్ ఏం చెప్తున్నాడు, వరల్డ్ బాగుండాలంటే దేశం బాగుండాలి, దేశం బాగుండాలంటే ఫ్యామిలీ బాగుండాలి, ఫ్యామిలీ బాగుండాలంటే ఫస్ట్ మనం పర్సనల్ లైఫ్ బాగుండాలి. అంటే మన heart, we should set our hearts right, మనం ఫస్ట్ బాగుండాలి. అందుకే ఇప్పుడు it is easy, చిన్న పిల్లల్ని స్ట్రాంగ్ చిల్డ్రన్గా మనం పుట్టించవచ్చు. ఆల్రెడీ మనం పెద్దవాళ్ళని మనం మార్చడం కష్టం అని. Easy to brings build strong children than to repair broken men. ఇది ఇంపార్టెంట్ కోట్. మార్గరెట్ శాంగర్ అనేది ఏమంటారంటే, మాతృత్వం అనేది చాలా ఇష్టంతో వచ్చినప్పుడు, అది ఏదో యాక్సిడెంట్గా వచ్చేసింది లేదో తెలియకుండా వచ్చేసింది, అటువంటి pregnancy లేకుండా ఇష్టంతో ఎవరెవరు బిడ్డను పుట్టించుకుంటారో అటువంటి పిల్లలు ఒక కొత్త జనరేషన్కి ఒక ఫౌండేషన్గా అవుతారు అనేది. అందుకని మంచి బిడ్డలుగా మనం అనుకుంటాం. ఏమేమి ఉండాలి మన బిడ్డకి అంటే, ఫస్ట్ బాండింగ్, ప్రేమతో ఉండాలి. తర్వాత ఇంటెగ్రిటీ, విలువలు బాగుండాలి. సక్సెస్ ఏది చేసినా సక్సెస్. ఇప్పుడు సక్సెస్ మాత్రం ఉంది, విలువలు లేకపోతే వాళ్ళు ఎక్కువ క్రైమ్ రేట్ చేసేస్తారు, యాంటీ సోషల్గా అయిపోతారు. బాండింగ్ లేకపోతే ఇంట్లో అది అశాంతి వస్తుంది అనమాట. అందువల్ల ఇది మూడు మన పిల్లలకి ఉండాలి. సో దానికోసమే మనం talk to baby. Talk to baby అనేది అమ్మ మాట్లాడితే బేబీ కదులుతుంది, అది ఒక సంభాషణ. ఎందుకంటే కదలికనే బేబీ యొక్క భాష అన్నమాట. అది అర్థం చేసుకోవాలి. ఏదో ఊరికే కదిలేస్తుంది అనుకోకుండా నా బేబీ నా మాట వింటుంది, ఆ కన్విక్షన్ బాగా రావాలి. లేదంటే ఏదో కదులుతుంది అని వదిలేస్తే మనకు ఆ బాండింగ్ డెవలప్ అవ్వదు. సైన్స్ ప్రూవ్ చేసేసింది, బేబీ pregnancy లో ఉన్నప్పుడే వినగలదు, చూడగలదు, టచింగ్. తర్వాత వాళ్ళు ఎరుక ఉంటుంది వాళ్ళకి, గుర్తు పెట్టుకుంటారు, వాళ్ళు బాగా రిమెంబర్ చేసుకుంటారు. ఇదంతా మీకు తెలుస్తుంది. ఇది ఫీలింగ్తో ఎంత బాగా ఇష్టంతో ప్రేమతో చెప్పినప్పుడు ఆ బిడ్డ ఆ సబ్కాన్షియస్ మైండ్లో ఇట్లా ఇం ఇం wets imprint on wet cement లాగా, సిమెంట్లో ఎట్లా పడిపోతుందో అట్లా, ఎట్లా life long from womb to tomb, గర్భంలో ఉండేది లాస్ట్ వరకు కూడా వాళ్ళకి అది ఆ క్వాలిటీస్ నిలిచి ఉండిపోతుంది అనమాట. అది మనం ఇప్పుడు అనుకోవాలి. అది ఏం చేయాలంటే ఫస్ట్ ఏ తల్లి అయినా టాక్ టు బేబీ చేసినా చేయకపోయినా ప్రశాంతంగా ఉన్నారు, బేబీకి ఏదో ఒక రకంగా నేను నా ప్రేమని కమ్యూనికేట్ చేస్తున్నారు, డెలివరీ పాజిటివ్గా ఉంటుంది అంటే ఆ బేబీ యొక్క physical health, mental health, emotional health చాలా వరకు బాగా ఏది throughout the life of the baby. అందుకనే మనం ఈ టాక్ టు బేబీ చేసేటప్పుడు ఏదో ఒకటి నువ్వు ఉండేలా అనకుండా మంచి క్వాలిటీస్ ఉండేది అని చెప్తున్నప్పుడు ఆ బేబీ దాన్ని బాగా తీసుకోగలుగుతుంది, నిలిచిపోతుంది ఈజీగా. బేబీ అది ఫాలో అవ్వడం పెద్ద కష్టం కాదు. తల్లి ఇష్టంతో చేస్తే అప్పుడు వచ్చే మా బేబీని ఏ ఏ విషయంలో ఇంటెలిజెన్స్, బిహేవియర్, ఆర్ట్స్, స్పోర్ట్స్ దాంట్లో తల్లి ఇష్టంతో బాగా ఇన్వాల్వ్ అయ్యి చెప్పినప్పుడు ఆ అవుట్పుట్ ఎట్లా బేబీ ఎట్లా అంటే ఈజీగా చేసేస్తారు ఆ పని, ఎఫర్ట్లెస్గా చేసేస్తారు. హై డిగ్రీ ఆఫ్ ప్రెసిషన్ ఉంటుంది. తర్వాత సిచ్యువేషనల్ బ్రిలియన్స్, ఆ ఆ సిచ్యువేషన్ తగ్గట్టు వాళ్ళు చేసేస్తారు. అన్నిటికంటే ముఖ్యంగా it will be soothing to the soul. మనసుకు అంత హద్దుకున్నట్టు. ఇప్పుడు కొంతమంది సంగీతం పాడతారు, ఇంకా వినాలని తెలియకుండా అది ఉండిపోతుంది. కొంతమంది పాండి పాడతారు, ఆ పాండిత్యం బాగుంటుంది అనిపిస్తుంది. సో అది ఒక ఇన్వాల్వ్మెంట్, అంటే ఇన్వాల్వ్మెంట్ లేకుండా అని చెప్పలేము, మనకు అట్లా ఉంటుంది. అట్లా మెకానికల్గా చేసినాం అట్లా ఉన్నప్పుడు ఆ అవుట్పుట్ ఆఫ్ the child వేరేగా ఉంటుంది. సో అందుకనే మనం ఏం తెలుసుకోవాలంటే కడుపులో ఉన్నప్పుడే ఆ బేబీ చాలా సెన్సిటివ్గా ఉంటుంది. They can they are capable of forming powerful relationship with the parents and outside world. వేరే వాళ్ళు అందరితో కూడా వాళ్ళు బాగా కమ్యూనికేట్ చేసుకోగలుగుతారు. సో అందుకనే ప్రేమ ఒక్కటి అంటే ఎందుకు ఇది మళ్ళీ చెప్పాల్సి వస్తుందంటే it is a powerful force for positive change and growth both physically and emotionally. ఫిజికల్గా ఉండే బేబీ బాగుంది, ఎమోషనల్గా బాగా అటాచ్డ్గా బాగుందంటే it is love of the parents. ఇది మనం చదువుతాము కానీ ఎగ్జాంపుల్గా లైవ్గా మేము చెప్పేది చెప్తాము, కానీ అది వాళ్ళు అది పాటించారు, తీసుకొని అది ఫీల్ అయ్యి చేసినప్పుడే ఆ మిరకల్గా మనం చూసినప్పుడు బా ఎంత ఒక సంతోషం అనిపిస్తుంది. ఫస్ట్ డెలివరీ అయిన టూ ఇయర్స్లో మాత్రం బేబీకి బాగా ఈ బ్రెయిన్ సర్క్యూట్స్ బాగుంటుంది. అంటే ఫిఫ్టీన్ థౌజండ్, అదే పెద్దగా అయితే అడల్ట్స్కి సెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడే ఉంటుంది. అందుకని ఫస్ట్ టూ త్రీ ఇయర్స్లో బేబీతో బాగా మాట్లాడాలి. బేబీ తల్లి అంత బాగా మాట్లాడలే, తల్లి బాగా టెన్షన్తో ఉన్నప్పుడు బేబీ యొక్క brain structure and function affect అవుతుంది. అటువంటి వాళ్ళకి బేబీస్ ఎట్లా ఉంటారంటే ఊరికే ఏడుస్తుంటారు, ఫీడింగ్ సరిగ్గా తీసుకోరు, నైట్ నిద్రపోరు సరిగ్గా, తర్వాత వాళ్ళకి చదువు సరిగ్గా రాదు, లెర్నింగ్ డిఫికల్టీస్ ఉంటుంది, మెమరీ సరిగ్గా ఉండదు. తర్వాత కొంతమంది పిల్లలు తెలుస్తుంది నన్ను పట్టించుకోవట్లేదు పేరెంట్స్, అట్లా అట్లా ఉన్నప్పుడు వాళ్ళ గ్రోత్ సరిగ్గా ఉండదు. తర్వాత వాళ్ళకి ఆటిజం, ఏడిహెచ్డి ఇటువంటిది ఉంటుంది. అందుకనే టాక్ టు బేబీ ఇష్టంగా చేసినప్పుడు మన బేబీకి ఆటిజం, ఏడిహెచ్డి అటువంటిది రాదు. పుట్టిన తర్వాత ఇది బాగా చేయాలి. ఎందుకంటే ఇందాక చెప్పాను కదా, ఫస్ట్ టూ త్రీ ఇయర్స్లో ఆ బ్రెయిన్ సర్క్యూట్స్, న్యూరల్ the connections బాగా ఫామ్ అవ్వాలంటే బేబీతో ఎక్కువగా మాట్లాడాలి. ఎట్లా మాట్లాడడం, మనం మాట్లాడడం టచింగ్, హోల్డింగ్, హగ్గింగ్, కంఫర్టింగ్, తర్వాత స్టోరీ టెల్లింగ్, మ్యూజిక్, ఇదంతా మనం బాగా చేసినప్పుడు హ్యాపీగా బేబీ ఉన్నప్పుడు ఇంటెలిజెన్స్ బాగుంటుంది. ఎందుకంటే ఆ హ్యాపీనెస్ సెంటర్కి ఈ ఇంటెలిజెన్స్ దీనికి ఫైబర్స్ బాగా కనెక్షన్ ఉంటుంది. సో ఈ మనకి diet, exercise, music and story ఇది ప్రెగ్నెన్సీలోనే ఉంటుంది. బ్రెస్ట్ ఫీడింగ్ ఇచ్చేటప్పుడు వాళ్ళకి ఎయిట్ ఐక్యూ పాయింట్స్ ఎక్కువగా ఉంటుంది. అదే మ్యూజిక్ ఉండే వాళ్ళకి మ్యూజిక్ బాగా వినడమో పాడడమో ఏదైనా ఒకటి వాళ్ళకి లెవెన్ పాయింట్స్ ఐక్యూ ఎక్కువగా ఉంటుంది. సో స్టోరీస్ ప్రెగ్నెన్సీలో చదవమంటాం. ఏంటంటే వాళ్ళ వాళ్ళ స్క్రిప్చర్స్, హోలీ బుక్స్ ఏ మతానికి చెందినది. తర్వాత ఈ బయోగ్రఫీస్ అండ్ ఆటోబయోగ్రఫీస్, పెద్దవాళ్ళ జీవిత చరిత్ర. తర్వాత వీళ్ళు వర్సెస్ ఈ వేమన శతకం, సుమతి శతకం అటువంటిది. తర్వాత స్టోరీస్, పంచతంత్ర కథ అట్లాంటిది. ఇది ఇంపార్టెంట్ స్లైడ్. ఏంటంటే అమ్మకు బిడ్డకి వచ్చే, అమ్మ అంటే నాన్న కూడా ఇంక్లూడెడ్, ఆ బాండింగ్ ఎంత బాగా ఉందో అంత బాగా అది లైఫ్ లాంగ్ ఉండిపోతుంది. ఇంప్రింట్ ఆన్ వెట్ సిమెంట్ అట్లా ఆ ఫీలింగ్తో నాతో బాండింగ్ ఉండాలి. ఏది ఉన్నా మన బిడ్డకి బాండింగ్, ఇంటెగ్రిటీ, సక్సెస్ ఇది మూడు ఉండాలి అనేది ఇప్పుడు నుంచి ఎంత ఇష్టంగా చెప్తారో ఆ బిడ్డకి అంత వెన్నతో పెట్టే విద్యలాగా ఈజీగా అది స్మూత్ రోడ్ వేసేస్తే ఎట్లా వెళ్ళిపోతుందో వెహికల్ అట్లా జరిగిపోతుంది ఈవెంట్స్ అట్లా. అందుకనే అది జరుగుతుంది ఒకటి. కానీ మెయిన్ ఏంటంటే అమ్మకి బిడ్డకి ఉండే ఆ బాండింగ్, అది లైఫ్ లాంగ్ రిలేషన్షిప్. వాళ్ళకి ఎట్లా ఉంటుందంటే మనం ఏం చెప్పబడలా, పెద్దగా మనం ఏమనుకుంటామో వాళ్ళకి అర్థమవుతుంది. మనం ఒక మాట చెప్తే దాని మీనింగ్ బాగా తెలుసుకుంటారు. వేరే వాళ్ళతో అంత మనకి ఇంటిమేట్ కనెక్షన్ ఉండదు. అది అంత బాగా ఆ బాండింగ్ అనేది వస్తుంది. అదే ultimate gain of talk to baby అంటే ఏంటంటే life long relationship starting in the womb. So అందుకనే మనం హ్యాపీ ఫ్యామిలీ మనం చేస్తే అదే మనం దేశానికి చేసే గొప్ప సేవ అనమాట. ఎందుకంటే మన హ్యాపీగా ఫ్యామిలీ ఉన్నప్పుడు, స్ట్రాంగ్ వాల్యూస్ ఉన్నప్పుడు అదే మనం దేశానికి, సొసైటీకి ఇచ్చే పెద్ద కాంట్రిబ్యూషన్. మనల్ని చూసి చాలామంది కొంత రిపుల్ ఎఫెక్ట్గా కొంత ఎఫెక్ట్ వస్తుంటుంది. అది మన వల్ల అయ్యేది మనం ప్రతి ఒక్కళ్ళు కూడా మనం చేయాలి. దాంతోపాటు ఇంకా కొంతమంది ఉంటారు ఒక వన్ స్టెప్ ఎక్కువ పోతారు. అందుకని నేను చెప్తాను, ఎక్కడ ఎవరు pregnancy మదర్స్ ఎక్కడ ఉన్నారో ఏం చేసినా మంచి బిడ్డ కావాలి. ఆ మంచి బిడ్డ ఒక్క మాట, ఆ ఒక్క మాట చెప్పలేక చాలామంది బాధపడిపోతున్నారు తర్వాత దీంటే, ఎందుకంటే ఆ మాట తెలియకపోయింది అనేసి. అందుకని నేను గోల్ అనేది మంచి బిడ్డ, ఎక్కడ ఉన్నా ఎవరికైనా కూడా మంచి బిడ్డనే పుట్టాలి అనేది కూడా మనం ఒక గోల్గా మనం తీసుకుంటాము. అందరు కూడా మళ్ళీ మేము మా వల్ల అయిన ఇది మనం చేస్తాము, మన ఇద్దరం కలిసి ఇట్లా. ఎందుకంటే మంచి బిడ్డని మనం తీసుకురావడానికి మాతో పాటు మీతో పాటు మేము కూడా జర్నీ చేస్తున్నాము. మీ ఎక్స్పీరియన్స్ అంతా కూడా మేము వచ్చినప్పుడు ఇదంతా మాకు ఒక పెద్ద ట్రెజర్ లాగా అవుతుంది. చాలా సంతోషం. అట్లనే టాక్ టు బేబీ చేసి మంచి బిడ్డగా మీరు తీసుకుంటే అదే మాకు పెద్ద హ్యాపీనెస్. ఇన్ఫ్యాక్ట్ ఆ ప్యాషన్ కోసమే ఇంత ఇంతమంది కలిసి పని చేస్తున్నాము. మేము ఉండడం వేరే, టీం అంతా కూడా అంత ఇన్వాల్వ్డ్గా చేస్తున్నారు కాబట్టి దానికి అందరికీ కూడా ఒకసారి thanks చెప్పుకుంటాను. Thank you.